తమ సమస్యలు పరిష్కారం చేయాలని కోరుతూ మున్సిపల్ వర్కర్స్ గత పదమూడు రోజులుగా నిరసన కార్యక్రమాలు చేపడుతున్న విషయం తెలిసిందే. ఇందులో భాగంగా ఆదివారం ఉదయం జమ్మలమడుగు మస్టర్ పాయింట్ వద్ద నిరసన చేస్తున్న మున్సిపల్ వర్కర్స్కు టీడీపీ ఇన్ఛార్జ్ సి భూపేష్ రెడ్డి మద్దతు తెలిపారు. ఈ సందర్భంగా భూపేష్ రెడ్డి మాట్లాడుతూ, గత పదమూడు రోజులుగా మున్సిపల్ కార్మికులు, గత నెల రోజులుగా అంగన్వాడీ అక్క చెల్లెళ్ళు నిరసన కార్యక్రమాలు చేపడుతున్న ప్రభుత్వం స్పందించకపోవడంపై ఆయన తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. సమస్యలు పరిష్కరించకపోగా హేళనగా రాతలు రాయడాన్ని ఆయన ఖండించారు.
చేస్తున్నాను. ఖచ్చితంగా ఇది స్టేట్స్ స్టేట్ వైడ్ పాలసీ కాబట్టి మా నాయకుడితో, జాతీయ అధ్యక్షుడు నారా చంద్రబాబు నాయుడు గారితో డిస్కషన్ చేసి ఆయన దృష్టికి తీసుకొని వెళ్ళి మీ సమస్యలన్నీ సానుకూలంగా స్పందన వస్తుందని కూడా ఆశాభావం వ్యక్తం చేస్తున్నాను. సంక్షేమం అని పది రూపాయలు ఇచ్చి మళ్ళా వంద రూపాయలు రాబడుతున్నాడు. ఏ రూపంలో అంటే కరెంటు బిల్లులు, బస్ ఛార్జీలు, పామాయిల్ కందిబ్యాల రేట్లు, ఈరోజు నిత్యావసర సరుకులు, గ్యాస్ ధర ఏ విధంగా పెరిగినాయో మీ అందరికీ తెలుసు. మిమ్మల్ని కూడా గవర్నమెంట్ ఎంప్లాయీస్ మాదిరి గుర్తించి ఆ రేషన్ కార్డు కానీ సంక్షేమ పథకాలు తీసేయడం కూడా చాలా బాధాకరం. ఖచ్చితంగా రేపు నా నా వంతు కృషి చేస్తా. ఖచ్చితంగా మీకు ఈ జీతాలుతో పాటు మళ్ళీ సంక్షేమ పథకాలు కూడా మీకు అందేటట్టు కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని వెళ్ళాలనేది మా ఉద్దేశం. ఎందుకంటే ఎంత చేసినా కార్మికులకు తక్కువే. మీకు సంక్షేమం రూపంలో మహా అంటే వెయ్యి పదహైదు వందల రూపాయలు మళ్ళీ మీకు అదనంగా రావచ్చు కుటుంబానికి. అది తీసేస్తే ఏమొస్తుంది? మీకు రావాల్సిన సబ్సిడీలు కానీ, లేకపోతే మీకు రేషన్ కార్డు ఉంటే మీకు రావాల్సిన లోన్లు కానీ ఇవన్నీ మీకు వర్తింపజేస్తారు. కాబట్టి అటువంటివన్నీ ఖచ్చితంగా వర్తింపజేయాలనేది కూడా నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తీసుకొని వెళ్తానని. ఈరోజు దాదాపు పదమూడు రోజులు అవుతుంది మీరు చేయబట్టి, నెల రోజులైతుంది అంగన్వాడీ అక్క చెల్లెలు చేయడం మొదలుపెట్టి, కానీ ఏ ఒక్కరు సానుకూలంగా స్పందించకపోవడం కాకుండా ఎగతాళిగా మాట్లాడడం కూడా జరుగుతూ ఉంది సాక్షి పేపర్లో. రేపు రానున్న రోజుల్లో మీ అందరి మద్దతు కూడా మా నాయకుడికి, మా పార్టీకి ఉండాలని కోరుకుంటూ ఖచ్చితంగా మీకు అన్ని విధాలా నేను కూడా సహాయ సహకారాలు అందిస్తానని మరొకసారి జమ్మలమడుగు మున్సిపల్ కార్మికులు.
కార్మికులందరినీ పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలు ఇవ్వాలి. ఇరవై ఆరు వేల రూపాయల వేతన ఇవ్వాలి. మున్సిపల్ కార్మికుల.